కూడా పనిచేస్తుంది. మీ అందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఎట్టి పరిస్థితుల్లోని దేన్నైనా ఉపేక్షిస్తారు. కానీ ఇలా వైద వైద మనకి విద్వేషాలు రెచ్చగొట్టే పరిస్థితి వస్తే ఎట్టి పరిస్థితుల్లోని ఊరుకోమని చెప్పేదానికి, ఆ హెచ్చరిక ఇచ్చేదానికి ఈ రోజు నేను ఇక్కడికి వచ్చి మీ అందరి ముందు మాట్లాడే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎవడు మట్టుగాడు వచ్చి ఎలా పడితే అలా విద్వేషాలు రెచ్చగొట్టి నోటికి ఏది వస్తుంది మాట్లాడుతూ కూర్చుంటే మేమేమైనా చేతులు కట్టుకుని కూర్చోవాలండి? ఈరోజు టెక్నాలజీ ఎలా పెరిగింది, ఒక్కసారి సీడీఆర్ బయటికి తీసేసరికి ఎవరు పోల్ ఏ టైంలో పోలీ ఎవరు ఎవరితో మాట్లాడారు, ఏం మాట్లాడారు కూడా బయటకు తీసుకొచ్చారు మా పోలీసులు. నిజంగా ఈ సందర్భంగా ఈ ఇన్సిడెంట్ ని బేస్ చేసుకుని స్టేట్ వైడ్ ఇష్యూ చేసి దళితులందరినీ కూడా రెచ్చగొట్టాలి అనుకున్న ఈ వైఎస్ఆర్సీపీ తాలూకా కుతంత్రాల్ని చాలా తొందరగా ఛేదించినందుకు ప్రత్యేకంగా నేను పోలీస్ డిపార్ట్మెంట్ వారిని, ఇక్కడ ఎస్పీ గారిని, డిఎస్పీ గారిని, సిఐని, ఎస్ఐని ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నా. మీ అందరికీ తెలుసు ఈ రోజు అవి మనకి లా అండ్ ఆర్డర్ విషయంలో ఎంత కఠినంగా ఉంటున్నామో మీకు తెలియాలి. మొన్నే చిత్తూరులోని టౌన్ లోని ఒక అమ్మాయి మీద గ్యాంగ్ రేప్ జరిగింది. గ్యాంగ్ రేప్ జరిగింది కదా అని చెప్పి తీసుకొచ్చి మేమందరం తీసుకొచ్చి రిమాండ్ కి పోలీస్ జీపుల్లో ఎక్కించి ఎవరు కనిపించకుండా ముసుగులేసి తీసుకెళ్లే. ఇక్కడ ఎస్పీ గారు ప్రత్యేకంగా ఒక ప్రయత్నం చేశారు. ఆ ఎవరైతే గ్యాంగ్ రేప్ చేశారో వాళ్ళ ముగ్గురిని నడి రోడ్డు మీద బేడీలేసి అందరూ చూస్తుండగా తీసుకెళ్లి కోర్టులో హాజరుపరిచిన ఘటన కూడా మీకు చెప్తున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే రాజకీయ ముసుగులో నేరస్తులు చాలా మంది మన మధ్యలోనే ఉన్నారు. దానికి నాయకుడుగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నాడు. ఆ రాజకీయ ముసుగు అన్నది కనుక ఒక్కసారి పైకి తీస్తే కరుడు కట్టిన నేరస్తులు కూడా ఈ రోజు బయటకు వచ్చి నుంచునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. వెంకటేశ్వర స్వామి మీద వాళ్ళు రాజకీయం చేస్తారు, సింహాచలం దేవస్థానం మీద రాజకీయం చేస్తారు, గుళ్ళ మీద రాజకీయం చేస్తారు, చర్చిల మీద రాజకీయం చేస్తారు, మసీదుల మీద రాజకీయం చేస్తారు, కులాల మధ్యలో చిచ్చులు పెడతారు, మతాల మధ్యలో చిచ్చులు పెడతారు. ఆఖరికి కొంతమందిని బ్యాచ్ రెడీ చేసి సోషల్ మీడియా వేదికగా ఆడవాళ్ళని కూడా నోటుకొచ్చినట్టు మాట్లాడే పరిస్థితి. వీటన్నిటిని అరికట్టాలనే ఉద్దేశంతోనే గౌరవ ముఖ్యమంత్రి మమ్మల్ని అందరినీ ఒక కమిటీ కింద ఏర్పాటు చేసి ఈ సోషల్ మీడియాలో జరుగుతున్న ఈ విపరీతమైన పైత్యం ఏదైతే ఉందో వాళ్ళకి అది కూడా అణగగొట్టే విధంగా చట్టాలు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ రోజు ప్రత్యేకంగా కార్యాచరణ పెట్టుకున్నాం. ఈ పరంగా మీ అందరికీ కూడా ఒకటే కోరుకుంటున్నా, ఇదే వేదికగా, ఇదే అంబేద్కర్ గారి సాక్షిగా ఇక్కడున్న ప్రజలందరికీ కూడా ఒకటే కోరు విన్నవించుకుంటున్నా. అమ్మ మళ్ళీ చెప్తున్నా, రాజకీయ ముసుగులో ఉన్న నేరస్తులు ఉన్నారు. దళితులు ఎంత మేర